Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 18. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హృదయ్ని వదిలి వెళ్ళాలి అని అనిపించకపోయినా తప్పక ఫ్రెండ్స్తో కలిసి వెళ్తుంది పండు. హృదయ్ పండు కనిపించే వరకు అలా చూస్తూనే ఉంటాడు. తను వెళ్ళిపోయాక ఇంక మనం కూడా వెళ్దాం పదరా అంటాడు రాజ్. అలా హృదయ్ కూడా పండుని వదిలి వెళ్ళలేక డల్గా ముందుకు కదులుతాడు. అలా ఎవరి ఇళ్ళకి వాళ్ళు బయలుదేరుతారు. వెళ్ళే దారిలో పండు ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి, ఆ అబ్బాయి చాలా విచిత్రంగా ఉన్నాడే, వాడికి ఏమైనా సైట్ ఉందా ఏంటి అంటుంది. మిగతా ఫ్రెండ్స్ అందరూ ఏ అబ్బాయి గురించే నువ్వు చెప్తుంది అని అడుగుతారు. అదేనే బాబు, పండుని అన్నయ్య అని పిలవమని చెప్పాడు చూడు, అతనే అని చెప్తుంది. హా నిజమేనే, మాది కూడా సేమ్ ఫీలింగ్ అంటారు మిగిలిన వాళ్ళు కూడా. కదా మరి ఇంత అందమైన అమ్మాయిని పట్టుకుని సిస్టర్ అని పిలవడమేంటే చండాలంగా, పైగా తనని అన్నయ్య అని పిలిచే వరకు ఒప్పుకోలేదు. చూడడానికి హ్యాండ్సమ్గా బాగానే ఉన్నాడు కానీ కొంచెం స్క్రూలజ్ అనుకుంటా పాపం. లేకుంటే ఈ రోజుల్లో ఎవరే ఇలా ఉండేది? కొంచెం యావరేజ్ అమ్మాయి కనిపిస్తేనే వదిలిపెట్టరు, ప్రేమ గీమ అంటూ వెంటపడి హచ్డాగ్లా తిరుగుతుంటారు. అలాంటిది వీడేమో అప్సరసలా ఉండే మన పండుని సిస్టర్ అని పిలిచాడు. తను అన్నయ్య అని పిలిచాక వాడి ఫేస్ వెలిగిపోయింది చూడు, నిజంగా వాడికి కళ్ళు కనిపించవు అనుకుంటా, గుడ్డేడే వాడు అని నవ్వుకుంటూ నువ్వేమంటావు పండు అని పండుని అడుగుతారు. పండు ఇవేమీ పట్టించుకోకుండా తన లోకంలో తను ఆ వ్యక్తి అదేనండి హృదయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరు అతను, ఎందుకు అతనికి దూరంగా వస్తుంటే నా మనసుకి ఇంత బాధ కలుగుతుంది, అతనికి దగ్గరగా ఉన్నప్పుడు ఎందుకు నాకు చాలా సంతోషంగా ప్రశాంతంగా అనిపించింది, అతను దగ్గరగా వచ్చినప్పుడు నా గుండె ఎందుకు అంత వేగంగా కొట్టుకుంది, అతను నన్ను హక్ చేసుకుని ఉన్నా నేను ఎందుకు అతనికి దూరం జరగలేదు, నాకు తెలియకుండా నేను కూడా అలా అతన్ని ఎలా హక్ చేసుకున్నాను, అతని కళ్ళల్లో నాకు బాధ కనిపించింది ఎందుకు, ఎందుకు అతను బాధపడుతున్నాడు, అసలు అతను ఎవరు, ఎందుకు నేను అతన్ని మర్చిపోలేకపోతున్నాను, ఎందుకు నేను అతని బాధని కూడా నా బాధలా ఫీల్ అవుతున్నాను, ఇలా ఎన్నో సమాధానం లేని ప్రశ్నలతో సతమతమవుతూ తన ఆలోచనల్లో తను ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ చాలా టైమ్స్ పండుని పిలుస్తారు, కానీ పండు పలకదు.
ఏంటిది, మేము ఇంతలా మాట్లాడుతున్నా సైలెంట్గా ఉండడమే కాక ఇన్ని టైమ్స్ పిలిచినా పలకడం లేదు అని గట్టిగా పిలుస్తూ పండుని కదుపుతారు. దాంతో పండు తన ఆలోచనల నుండి బయటకు వచ్చి తన ఫ్రెండ్స్ని ఏంటే అని అడుగుతుంది. ఏమైందే నీకు, మేము ఇంతలా వాగుతున్నా ఏం పట్టనట్టు అలా సైలెంట్గా ఉన్నావు? అంతేకాకుండా మేము ఇంతలా అరిచి పిలుస్తున్నా వినిపించుకోకుండా ఏదో లోకంలో ఉన్నట్టు ఉన్నావు. అంత దీర్ఘంగా దేని గురించి ఆలోచిస్తున్నావు పండు అని అడుగుతారు. ఏం లేదులే, కానీ మీరు చెప్పండి, ఏం మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు అంటుంది పండు. అదేనా తల్లి, ఆ మెంటల్ ఫెలో గురించి అంటారు అందరూ. పండు అర్థం కానట్టు ఫేస్ పెట్టి, మెంటల్ ఫెలో ఎవరే, మీరు ఎవరి గురించి అంటున్నారు, నాకు కొంచెం క్లారిటీగా చెప్పండి అంటుంది. అదే తల్లి, నీకు కొత్తగా అన్నయ్య అయ్యాడు చూడు, వాడు గురించే అని నవ్వుతారు. అతను మెంటలేంటే, ఎందుకు మీరు అలా అంటున్నారు అతన్ని అంటుంది పండు. మరి మెంటల్ కాకుంటే ఇంకేంటే, నీలాంటి అందగత్తెని లవ్ చేయాలి గాని వాడేంటే సిస్టర్ అని పిలుస్తాడు, అలాంటి వాణ్ణి పిచ్చోడు అనుకోక ఇంకేమనమంటావ్ అంటారు ఫ్రెండ్స్. ఏంటే మీరు అలా అంటారు, అందులో మీరు నవ్వుకునే అంత ఏముంది, నాలో అతను తన చెల్లిని చూసుకుని నన్ను సిస్టర్ అని పిలిచాడు, నన్ను కూడా అన్నయ్య అని పిలవమని చెప్పాడు, అంతే కదా, దానికే మీరు అతన్ని పిచ్చోడు మెంటల్ ఫెలో అంటూ కామెంట్ చెయ్యాలా, తప్పు కదా అంటుంది పండు. దాంతో వాళ్ళు నవ్వడం ఆపేస్తారు. మీకు ఒకటి చెప్పనా, ఈ రోజుల్లో అమ్మాయి కనిపిస్తే చాలు ప్రేమ అంటూ వాళ్ళ వెంటపడి వేధించి వాళ్ళకి ఇష్టం లేకున్నా బలవంతంగా అయినా తమ సొంతం చేసుకోవాలి అని తప్పుడు దృష్టితో చూసి ఆలోచించే వాళ్ళు ఉన్న ఈ లోకంలో ఒక అమ్మాయిని ఒక స్వచ్ఛమైన మనసుతో చూసి ఎలాంటి చెడు భావం లేకుండా ఆమెలో తన చెల్లిని చూసుకునే అలాంటి వాళ్ళు ఉన్నందుకు మనం గర్వంగా ఫీల్ అవ్వాలి కానీ ఇలా అతన్ని కామెంట్ చేస్తూ నవ్వుకుంటారా, అది చాలా తప్పు కదా. నేనైతే తనని అన్నయ్య అని పిలిచినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అంటుంది. పండు చెప్పింది విన్నాక వాళ్ళకి కూడా వాళ్ళు చేసింది తప్పు అనిపించి ఫీల్ అవుతారు. నువ్వు చెప్పింది నిజమే పండు, సారీరా, ఇంకెప్పుడు అతని గురించి అలా మాట్లాడము అని చెప్తారు. హా ఓకే అని అంటుంది పండు. పండుకు మళ్ళీ అతను గుర్తొచ్చి డల్ అయిపోతుంది. దాన్ని తన ఫ్రెండ్స్ గమనిస్తారు. వాళ్ళు, ఏమైంది పండు నీకు, ఈరోజు ఎందుకు అలా డల్ అయిపోతున్నావు, ఏం జరిగిందిరా, మాకు కూడా చెప్పవా, నువ్వు అలా డల్గా ఉంటే మాకు ఏం తోచదే, ప్లీజ్ చెప్పరా, నువ్వు దేని గురించి అంతలా థింక్ చేస్తున్నావు అని అడుగుతారు. వాళ్ళు అలా అడిగేసరికి పండు చెప్పకుండా ఉండలేక తను ఒకటే ఆ బాధని తట్టుకోలేక వాళ్ళతో తన ఫీలింగ్ని షేర్ చేసుకోవాలి అనుకుంటుంది.
ఎంతో ఫ్రెండ్స్ వైపు చూస్తూ నేను ఆ అబ్బాయి గురించి ఆలోచిస్తున్నాను అంటుంది. ఏ అబ్బాయి గురించి? కొంపదీసి నీ హృదయ్ గురించి కాదు కదా పండు అంటారు తన ఫ్రెండ్స్. హా అవును, పండు హృదయ్ గురించి తన ఫ్రెండ్స్కి చెప్పేస్తుంది. అసలు ఏం జరిగిందంటే హృదయ్కి యాక్సిడెంట్ జరిగిన రోజు పండు స్కూటీపై వెళ్తూ ఉంటుంది. ఇంటి నుండి స్టార్ట్ అయినప్పటి నుండే పండు మనసులో అలజడి మొదలవుతుంది. దాంతో హృదయ్ అక్కడెక్కడైనా ఉన్నాడేమో అని ఒకసారి చుట్టూ చూస్తుంది. బట్ అప్పుడు హృదయ్ ఆమెకు కనిపించడు. ఇంకా పండు ఏం చేయలేక ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. బట్ హృదయ్ని ఇక్కడ కార్ డాష్ ఇవ్వగానే ఉన్నట్టుండి పండు మనసుకి ఏదో తెలియని బాధ కలుగుతుంది. సడన్గా అలా ఎందుకు అనిపిస్తుందో ఆమెకి అర్థం కాదు. తనకి బాగా కావలసిన వాళ్ళకి ఏదో కీడు జరిగింది అని మనసు పదే పదే చెప్తుంది. వెంటనే స్కూటీ పక్కన ఆపి చుట్టూ చూస్తుంది. తనకి అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ కనిపించరు. వెంటనే ఇంటికి కంగారుగా ఫోన్ చేస్తుంది. వాళ్ళ అమ్మ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. ఏంటి పండు ఇంకా ఇంటికి రాలేదు అంటుంది. అమ్మ నేను వచ్చేస్తున్నాను, ఆఫీస్లో కొంచెం లేట్ అయింది, నువ్వు నాన్న బాగానే ఉన్నారుగా అని అడుగుతుంది కంగారుగా. అది గమనించిన సీతగారు ఏమైంది తల్లి, ఎందుకు అలా కంగారు పడుతున్నావు, మేము బాగానే ఉన్నాం, మాకేమవుతుంది అంటుంది. మరి డాడ్ కూడా ఇంటికి వచ్చారా అని అడుగుతుంది పండు. హా డాడ్ ఈరోజు ఎర్లీగా వచ్చేశాడు, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు అని చెప్తుంది ఆవిడ. దాంతో కొంచెం కూల్ అయ్యి ఓకేమా నేను వస్తున్నాను ఇంటికి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది పండు. తరువాత వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేస్తుంది. వాళ్ళు కూడా మేము బాగున్నాం అని చెప్పి నీ వర్క్ ఫినిష్ అయిందా, నువ్వు ఇంటికి వెళ్ళావా అని అడుగుతారు. హా ఫినిష్ అయిందే, ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను అని చెప్తుంది. ఓకేరా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ రెస్టారెంట్కి వచ్చేయ్, గుర్తుందిగా మర్చిపోకు అని చెప్తారు. హా ఓకే బాయ్ రా అని కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ చేసిన తర్వాత థింక్ చేస్తుంది. అమ్మా నాన్న బాగున్నారు, నా ఫ్రెండ్స్ కూడా బాగున్నారు, మరి నాకెందుకు ఇంత బాధగా ఏదో చెడు జరుగుతుంది అనిపిస్తుంది అని ఆలోచిస్తుంటుంది. కొంచెం సేపటికి ఏదో గుర్తొచ్చిన దానిలా ఓ గాడ్ అంటే నా హృదయకి ఏదైనా జరుగుంటుందా అని అనుకోగానే చాలా ఏడుపు వచ్చేస్తుంది పండుకి. అలా ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలియదు. చాలాసేపు ఏడ్చిన తరువాత రోడ్డుపై వెహికల్ సౌండ్కి తేరుకుని చుట్టూ చూస్తుంది. అక్కడ జనాలు పండుని అలానే చూస్తూ ఉండడంతో ఇబ్బందిగా ఫీల్ అయ్యి స్కూటీ స్టార్ట్ చేసి అలా బాధపడుతూనే అక్కడి నుండి వెళ్తూ, దేవుడా నా హృదయకి ఏం కాకూడదు ప్లీజ్ స్వామి, తను నాకు కనిపించకపోయినా పర్వాలేదు, అతను ఎక్కడున్నా క్షేమంగా ఉండేలా చూడు, అతనికి ఏమైనా అయితే ఇక్కడ నా ప్రాణం కూడా ఆగిపోతుంది, నా హృదయ్కి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను అని కన్నీళ్లు పెట్టుకుంటూ మనసులో దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అలా బాధపడుతూనే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన పండుని చూసి వాళ్ళ అమ్మ, ఏమైంది తల్లి, ఇందాక ఎందుకు అంత టెన్షన్గా కాల్ చేశావు అని అడుగుతుంది. దానికి పండు, ఏం లేదుమా, ఎందుకో ఈరోజు మనసేం బాలేదు, చాలా గందరగోళంగా బాధగా ఉంది, ఎవరికో ఏదో ప్రమాదం జరుగుతుంది అన్నట్టు నా మనసుకి పదే పదే అనిపిస్తుంది, అందుకే నీకు కాల్ చేశాను అని చెప్తుంది. పండు బాధని అర్థం చేసుకున్న వాళ్ళమ్మ తనని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఏం కాదులే చిట్టి తల్లి, అందరం బాగానే ఉన్నాం కదా, నువ్వు ఇంకా దాని గురించే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు అని ఓదారుస్తూ ఆమె మైండ్ చేంజ్ చేయాలని, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, నీకోసం టీ తీసుకొస్తాను అని చెప్తుంది. పండు కూడా ఇంకా తను అలానే ఉండి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక ఓకేమా అని ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్తుంది. కొంచెం సేపటికి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తుంది. తను వచ్చేసరికి వాళ్ళ అమ్మ టీ పెట్టి తీసుకుని వస్తుంది. రూమ్ నుండి వాళ్ళ డాడ్ కూడా వస్తాడు. ముగ్గురు కలిసి టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా మాట్లాడుకుంటున్న టైంలో పండుకి వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేస్తారు. వాళ్ళ అమ్మ ఫోన్ తెచ్చి ఇస్తుంది. పండు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అవతల వాళ్ళ ఫ్రెండ్స్, రెడీ అయ్యావా పండు, మేము అంతా రెడీ అయిపోయాం, రెస్టారెంట్కి బయలుదేరుతున్నాం, నువ్వు కూడా స్టార్ట్ అవ్వు అని చెప్తారు. పండు ఏమో డల్గా, ఈరోజు నేను రాలేనే, మీరు వెళ్ళేసి వచ్చేయండి అని చెప్తుంది. వాళ్ళు, ఏమైంది నీకు, మార్నింగ్ ఆఫీస్లో డిన్నర్ ప్లాన్ చేసిందే నువ్వు, ఇప్పుడేమో నేను రాలేను మీరు వెళ్ళండి అంటున్నావు అంటారు. అబ్బా ఏం కాలేదు, ఏదో కొంచెం టైర్డ్ అయిపోయా, అందుకే నేను రాను అని చెప్తుంది పండు. అదేం కుదరదు, నువ్వు రావాల్సిందే, మనం ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసేగా వెళ్తాము, నువ్వు రాకుండా మేమెలా వెళ్తాము, మేము వెప్పుకోము, ఫాస్ట్గా రెడీ అయ్యిరా, రెస్టారెంట్లో మేము నీకోసం వెయిట్ చేస్తుంటాం అని చెప్పి పండు సమాధానం కోసం వినకుండా కాల్ కట్ చేస్తారు. పండు హలో హలో అంటూ ఫోన్ చూస్తుంది. అబ్బా వీళ్ళు కట్ చేసేశారు, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటుంది. పండు వాళ్ళ నాన్న అది చూసి, ఏమైంది బంగారం, ఏంటి నీ ఫ్రెండ్స్ నీ మాట వినకుండానే ఫోన్ పెట్టేశారు అని అడుగుతాడు. ఏం లేదు డాడ్, ఈరోజు మార్నింగ్ ఆఫీస్లో డిన్నర్కి బయటికి వెళ్దాం అనుకున్నాం, నాకేమో ఇప్పుడు వెళ్ళాలి అనిపించడం లేదు, నేను రానే, మీరు వెళ్ళి రండి అంటే వాళ్ళు నా మాట వినడం లేదు, నీకోసం వెయిట్ చేస్తుంటాంరా అని కాల్ కట్ చేశారు అని చెప్తుంది. అదంతా విన్న వాళ్ళ అమ్మ, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్తే అయినా వాళ్ళతో మాట్లాడుతూ పండు కొంచెం మామూలు అవుతుంది అనుకుని, అలా అంటే ఎలారా, పాపం వాళ్ళకి నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, నువ్వు లేకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, అలాంటిది ఇప్పుడు నువ్వు వెళ్ళకుంటే వాళ్ళు ఫీల్ అవుతారుగా, వెళ్ళు తల్లి, సరదాగా కొంచెం సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసిరా, నీకు కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు అని కన్విన్స్ చేస్తుంది. వాళ్ళ డాడ్ కూడా అవునురా వెళ్ళేసిరా, ఫ్రెండ్స్ని బాధ పెట్టకూడదు కదా అని అంటాడు. పండుకి వెళ్ళాలని లేకున్నా వాళ్ళ అమ్మా నాన్న చెప్పేసరికి వాళ్ళ కోసం రెడీ అయ్యి రెస్టారెంట్కి బయలుదేరుతుంది. తరువాత పార్ట్లో ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.